హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ట్రెండ్స్లో అయితే ఆఫర్స్ ఉన్నాయండి. జూన్ 5 నుంచి 8 వరకు అయితే, 5, 6, 7, 8 తారీఖుల వరకు అయితే మనకి ట్రెండ్స్లో ఏంటంటే 3500 మనం కొని 7,000 రూపాయలకి 3500 కొంటే చాలండి. మనకైతే బట్టలు కూడా చాలా క్వాలిటీ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ మనమైతే లెగ్గిన్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. అన్నీ కూడా చాలా ట్రెండింగ్ మోడల్స్ ఉన్నాయండి. ప్రైజెస్ అయితే ఓకే, బాగానే ఉన్నాయి. కాకపోతే కొంచెం టాప్స్ కూడా బాగున్నాయి, కానీ ఎప్పుడు ఉండేదానికంటే కొంచెం ప్రైజెస్ కొంచెం ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. చూసి తీసుకోండి. 7,500 7,000 రూపాయలు అంటే మనం 3,500 అంటే సగం కడితే చాలు. చున్నీ చూడండి, ఒక్కొక్కటి 300 అంట. ఇది బయట అయితే నాకు తెలిసి నార్మల్గా 100-150 రూపాయలకి అయితే వస్తుందండి. కొంచెం చూసి తీసుకోండి ఈ టైంలో. ఇది కూడా చాలా బాగున్నాయి. అంటే మఫ్లరా ఏదో అంటారు కదా, ముస్లిమ్స్ కట్టుకుంటారు. చాలా బాగున్నాయి. అట్లా అయితే వచ్చేసి స్టోన్స్ వచ్చేసి కలెక్షన్ అయితే చూసుకోవచ్చండి మీరు. చాలా బాగున్నాయి మోడల్స్ కూడా చాలా ట్రెండీగా ఉన్నాయి. కాకపోతే ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ ఉందండి. చూడండి ఒకసారి మీరు. ఒకవేళ ఇద్దరి మీద వెళ్ళి షేరింగ్ చేసుకుంటాము, 750, 7, 1750 ఒకరికి, 17 ఒకరు, 50 రూపాయలు ఒకరికి అయితే తీసుకోవచ్చు. బట్ ఒక్కళ్ళే వెళ్ళి అక్కడ ఉన్న కలెక్షనే చూసి 3,500 పెట్టి కొనడం అంటే కొంచెం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఆ రేటుకి ఇదైతే నాకు అంత అనిపించలేదండి, వేస్ట్ అనిపించింది ఒకలా చెప్పాలంటే. నేనైతే తీసుకుందామని వెళ్ళాను, బట్ నేనైతే ఏం తీసుకోలేదండి. బట్ మీరు కూడా ఎంత ఉన్నాయి ప్రైజెస్ ఏంటి అని ఒక క్లారిటీ వస్తుందని చెప్పి చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోవచ్చు. మెన్స్ కలెక్షన్ ఉంది, కిడ్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. కాకపోతే మోడల్స్ అయితే చాలా బాగున్నాయి కానండి, ఒకసారి చూడాలి. ఇక్కడైతే చూడండి, ఈ టాప్ వచ్చేసి మనకి 1500, 2000 ఇట్లా అయితే ఉంది. 2000 రూపాయలు పెట్టి టాప్ కొనుక్కునే బదులు దానికంటే మంచి డ్రెస్సే మనం డిజైన్ చేయించుకోవచ్చు. నాకైతే అలా అనిపించింది. మరి మీరు ఒకసారి మీ దగ్గరలో ట్రెండ్స్ మీకు దగ్గరలో ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. కొనకపోయినా కానీ విజిట్ చేసి రండి. జస్ట్ ఆఫర్ అన్నారు కదా, ఎట్లా ఉంది ఏంటి క్వాలిటీ వైజ్గా అని చెప్పేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇక్కడైతే చూసుకోవచ్చు, కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు అండి. చూడండి మీరు, 7,000 పెట్టి కొంటే మనం 3,500, 3,500, చిచ్చి సారీ, 7,000కి మనం 3,500 కడితే చాలండి. చూసుకోవచ్చు. షర్ట్ వచ్చేసి మనకి 700, 800 అట్లా అయితే ఉన్నాయి. షార్ట్స్ కూడా ఉన్నాయి మెన్స్ వేర్లో అయితే. ఇవన్నీ చూడండి, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే చూసుకోవచ్చు, నెయిల్ పాలిష్లు, ఫేస్ మాస్కులు, లైనర్లు, లిప్స్టిక్లు ఇవైతే ఉన్నాయండి మనకి, వైప్స్ ఇవన్నీ.
కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు. నెయిల్ పాలిష్లు అయితే మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా చూడండి, చాలా బాగుంది, చూసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. ఇక్కడైతే చూడండి, కలర్స్ అయితే చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. డబల్ షేడింగ్ కలర్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవైతే ఇది కలర్ చూడండి, ఎల్లో. కానీ దీనిలో మీకు వీడియోలో ఇట్లా కనిపిస్తుంది కానీ దానిలో అయితే వేరే కలర్ మిక్స్ అయి ఉంది, స్టోన్స్ టైప్లో బాగున్నాయి అన్నమాట. ఇదైతే వైట్ బ్లాక్ మిక్స్ అయి ఉన్న కలర్ అండి. చూస్తుంటే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇక్కడ ఏదంటే బాగుంది అని చెప్పడానికి ఇవైతే బాగున్నాయి. కోకోనట్ మిల్క్తో మాస్క్ అంట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ ఎనీ మాస్క్ 100 రూపీస్ అండి. కివి మాస్క్ అంట, తర్వాత కీర దోసకాయ ఇవైతే ఉన్నాయి మాస్కుల్లో. ప్రతిదీ కూడా 100 రూపీసే. అది ఆఫర్ ఉన్నా లేకపోయినా 100 రూపాయలేనంటండి. అన్నిటికి కూడా ఆఫర్ అయితే ఏం లేదు. కొన్ని కొన్ని వాటికేమో ఆఫర్ ఉంది, కొన్ని కొన్ని వాటికి ఆఫర్ అయితే లేదు. చూసి తీసుకోండి తీసుకునేటప్పుడు. ఇక్కడైతే చూడండి అండి, ఇన్నర్స్ ఉన్నాయి, సెంట్ బాటిల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే నార్మల్ టైంలో ఒక టాప్ వచ్చేసి 500 ఉంటాయి. ఈ టైంలో అదే టాప్ వచ్చేసి 1000 రూపాయలు, 1000 రూపాయలు, 1200, 1000 రూపాయల కన్నా ఎక్కువైతే ఉన్నాయి. అంటే మనం చాలా లాస్ అవుతామన్నమాట. కొంచెం ఆలోచించండి. నాకైతే ఇది ఇక్కడైతే మనకి వేస్ట్ అనిపిస్తూ ఉంది. ఈ టాప్ అయితే చూడండి, వచ్చేసి ఒక్కొక్కటి 1900 అట్లా అయితే ఉన్నాయి. చాలా ఎక్కువ అనిపించింది నాకైతే ప్రైజు. మీరు చూసుకోవచ్చు. ఇవైతే చూడండి అండి, ఈ టాప్ అయితే మనకి 1000 అంట. అయితే ఇది నార్మల్ టైంలో మనకు వచ్చేసి 600 అయితే కంపల్సరీ ఉంటుంది, 600 కన్నా ఎక్కువైతే ఉండదండి. బట్ ఈ టైంలో ఆఫర్ పెట్టారు కాబట్టి వాళ్ళు ట్యాగ్లన్నీ మారుస్తారేమో I think. చూడండి, ఇక్కడ కర్చీఫ్లు ఇక్కడైతే ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనకి షూ సాక్స్లు అయితే ఉన్నాయి. బెల్ట్ వచ్చేసి ఒక్కొక్కటి 500 ఉందండి. నాకు ఈ ప్రైస్ అయితే వేస్ట్ అనిపించింది. అయ్యో, చూసుకోవచ్చండి. మీకు ఇక్కడైతే చాలా రకాలు ఉన్నాయి. లేడీస్ టాప్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. కానీ ఇట్లా 499 ఉంది కదండి, ఇవైతే మనకు ఆఫర్లు అయితే ఇవ్వరంట. నార్మల్గా ఆ ప్రైస్కి టాప్స్ అయితే తీసుకోవాలి. ఓన్లీ ఇట్లా తగిలిచ్చినవి అయితేనే ఆఫర్లు అయితే ఇస్తారంట. ఒక అట్లా టేబుల్స్ మీద పెట్టినవి మాత్రం నార్మల్గా అక్కడ ఏ ప్రైస్ అయితే ఉందో ఆ ప్రైస్ పెట్టి తీసుకోవాలి. ఇక్కడైతే చూసుకోండి మీరు, ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడైతే డబుల్ ప్రైస్ ఉందండి. కాకపోతే కలెక్షన్స్ అయితే బాగున్నాయి. కానీ చూడండి, ఇది ఒక్కటి వచ్చేసి 1999 రూపాయలు అంట. ఆ టాప్కి అంత అవసరం లేదు నాకు తెలిసి. ఇవి కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా అట్లానే ఎక్కువ ఎక్కువ ప్రైజెస్ అయితే ఉన్నాయి.
కానీ కలెక్షన్స్ అయితే బాగున్నాయిలేండి. కాకపోతే ఈ ఆఫర్ లేనప్పుడు వెళ్తే ఏంటంటే మనకి ఆ ప్రైస్ కంటే చాలా తక్కువకి వస్తాయి. అదే 3500కి మనం అప్పుడు అంతకన్నా ఎక్కువే తీసుకోవచ్చు నార్మల్ టైంలో వెళ్తే. ఇవి మాత్రం సేమ్ ప్రైజెస్. టాప్స్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి. ఆవాస బ్రాండ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఆవాస బ్రాండ్ టాప్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. ఈ 299 రూపీస్వి 299. వీటికైతే ఆఫర్ అయితే లేదు. మనం చూసుకోవచ్చు, అన్ని సైజులు అయితే ఉన్నాయి. L, S, M, XXL అట్లా అయితే ప్రతి ఒక్కటి ఒక్కదానిలో కూడా మనకి సైజెస్ అయితే ఉన్నాయి. ఈ టాప్ అయితే చాలా బాగుంది, ప్రింటెడ్ వచ్చి. అన్నీ కూడా మనకి ఆవాసనే ఉన్నాయి ఇక్కడైతే. ఈ షర్ట్ అయితే చాలా బాగుందండి. ఇది నార్మల్ టైంలో కూడా 699 అదే ప్రైస్ ఉంటుంది నార్మల్ టైం కూడా. అంటే లాంగ్ టాప్స్ వరకే వాళ్ళు ట్యాగ్లు అయితే మార్చారేమో అనిపించింది నాకైతే. చూసుకోవచ్చు మీరు ప్రతిదీ కూడా. టాప్స్ అయితే చాలా క్లాసీగా చాలా బాగున్నాయండి. మనం నార్మల్గా వెళ్ళిపోయి 299 ఇచ్చేసి ఈ టాప్స్ అయినా తీసుకోవచ్చు. 299 ఉన్నాయి, 399 ఉన్నాయి, చూసి తీసుకోవాలండి. ఇంకా సైజుల వైజ్గా అన్ని సైజులు అయితే ఉన్నాయి మనకి. నాకైతే టాప్స్ చాలా బాగా నచ్చాయి. మనకి మెన్స్ వేర్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉందండి, చూపిస్తాను, అది కూడా చూడండి. కిడ్స్ వేర్ కూడా వెళ్ళాను, అన్నీ కూడా చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లైక్ అయితే ఇవ్వండి, మీరు ఇచ్చే లైకే మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. మన ఛానల్ అయితే 4.7K సబ్స్క్రైబర్లు అయితే అయ్యారండి. మన ఛానల్ వచ్చేసి మినీ మానిటైజేషన్ కూడా అయిపోయింది. సో వెయిటింగ్ అనమాట ఇంకా ఫుల్ మానిటైజేషన్ కోసం. ఈ టాప్ అయితే చూడండి, చాలా క్లాస్గా ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి 899 అంట టాప్ అయితే. ఇది కూడా చూడండి, టాప్ అయితే చాలా బాగుంది. అన్నీ కూడా చూసుకోవచ్చు అండి. కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి. ఈ నార్మల్ టాప్స్ అయితే బాగున్నాయి, ఆఫర్ కూడా లేదు వాటికైతే. ఇక్కడైతే చూసుకోవచ్చు. చాలామంది అయితే వెళ్తున్నారు, బట్ ఆ ప్రైస్కి అవైతే చాలా ఎక్కువ అనిపించి చాలామంది అయితే తీసుకోవట్లేదండి. బట్ ఇది వచ్చేసి మా విలేజ్ సైడ్ అనమాట. మేబీ పెద్ద పెద్ద ట్రెండ్స్లో అయితే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ అయితే ఉంటాయి, అక్కడ తీసుకుంటే చాలా బాగుంటాయి.
899 అంట ఆ టాప్స్. ఇక్కడ షర్ట్స్ అయితే చూడొచ్చండి మీరు. చాలా మెన్స్కి అయితే చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. 799 అంటే బాయ్స్ వెళ్తే మాత్రం మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. షార్ట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, షర్ట్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. వీళ్ళకైతే ఆఫర్స్ అన్నిటికీ వస్తుంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 899 ఉంది. నార్మల్ టైంలో కూడా అది 699 అట్లయితే ఉంటుంది. మనకి ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి చాలానే తీసుకోవచ్చు అనమాట మెన్స్కి అయితే. ఇవన్నీ చూసుకోవచ్చండి. షార్ట్స్, జీన్స్లో అన్ని సైజెస్ ఉన్నాయి, అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే మనకు ఉన్నాయి. చూడండి అండి, ఇక్కడ షర్ట్ అయితే చాలా బాగుంది, 899 అంట. షార్ట్లు, టీ షర్ట్లు కానీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. బాయ్స్లో ఏం వెరైటీస్ ఉండవేమో అనుకున్నాను, బట్ చాలా బాగున్నాయి బాయ్స్ కలెక్షన్ వచ్చేసి. ఇదైతే చూసుకోవచ్చు, 999 అంట. మనకి షర్ట్ అయితే క్వాలిటీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నాకు ఉమెన్స్కి దాంతో కంపేర్ చేస్తే మెన్ అండ్ ఉమెన్ కలెక్షన్ చూస్తే మెన్స్దే చాలా బాగుంది కలెక్షన్ అయితే. నాకైతే చాలా బాగా బాగా నచ్చాయి ఇవైతే. ఇంకా మనం హైదరాబాద్ ఇట్లా మనం పెద్ద సిటీలో ట్రెండ్స్కి అయితే వెళ్తే ఇంకా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి, మనం చూసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి, నేను కిడ్స్ కలెక్షన్ కూడా చూపిస్తాను. కిడ్స్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఇవి షర్ట్స్ అయితే చూసుకోవచ్చు, మనకి 899, 999, 799 అట్లా అయితే ఉన్నాయి. ఇక్కడైతే చూడండి, పిల్లలకైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. కానీ పిల్లలకి కొన్ని కొన్ని డ్రెస్సెస్ అయితే ఎక్కువ అనిపించినాయి నాకు ప్రైజెస్ అయితే. కొన్ని కొన్ని అయితే బాగున్నాయి. చూడండి ఇవైతే ఎంత బాగున్నాయో, చాలా క్యూట్ క్యూట్గా ఉంది. ఇదైతే చాలా బాగుంది, భలే ఉంది. ఇక్కడ నాకైతే ఒకటి భలే నచ్చిందండి, చాలా బాగుంది. మా పాపకైతే తీసుకుందామని చెప్పి అనుకున్నాను, బట్ అది ఆఫర్లో రాదని చెప్పారు. సారీ వస్తుంది, బట్ దీని ఒక్కదాని కోసం అంత అయితే కొనలేనని చెప్పి తీసుకోలేదు. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఇది వచ్చేసి మనకి 299 ఎంతో ఉందండి ప్రైస్ అయితే. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇదైతే చూడండి ఎట్లా ఉందో. ప్రతిదీ కూడా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి, చూసి తీసుకోవాలంతే. కాకపోతే ఈ టైంలో కంటే నార్మల్ టైంలో వెళ్తేనే మనం ఎక్కువ తీసుకోవచ్చేమో అని నా ఫీలింగ్.
ఇది చూడండి, జస్ట్ ఇది అమ్మ 899 అంట. అది చిన్న పిల్లలది జీన్స్ టాప్లా ఉంది. అది 899 చాలా ఎక్కువ. ఆ 899, ఆ 900 పెడితే పిల్లలకి 900కి ఒక 2 మంచి డ్రెస్సులు వస్తాయి. తక్కువలో తక్కువ. చాలా బాగుంటాయి డ్రెస్సులు కూడా. ఒక్కొక్కటి 699, 799 ఇట్లా అయితే ఉన్నాయి పిల్లలవి. చాలా ఎక్కువ అనిపించాయి. చూసుకోవచ్చండి మీరు. టాప్స్ కానీ ఇవి కానీ చాలా బాగున్నాయి. ఇంకా టేబుల్ మీద అయితే ఉన్నాయి మనకి. ఇవైతే ఫిక్స్డ్ రేట్లు అనమాట. అక్కడ ఎంత ప్రైస్ అయితే ఉందో అంత ప్రైసే పెట్టి తీసుకోవాలి. ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి నాకు క్యూట్గా చాలా బాగా నచ్చాయండి. ఉన్న కిడ్స్ వేర్ మొత్తంలో కూడా నాకు ఇక్కడ ఉన్నవే నచ్చినాయి. 179 రూపీస్ అంట ఒక టీ షర్ట్ వచ్చేసి. ప్రైస్ ఓకే, మరీ ఎక్కువ ఏం కాదు, సరిపోతుంది ఆ రేంజ్లో పిల్లలకి బాగుంది. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి పిల్లలు, చిన్న పిల్లలు, మగ పిల్లలకి టీ షర్ట్స్. ఆడపిల్లల టీ షర్ట్స్ అయితే చాలా చాలా క్యూట్ ఉన్నాయి. ఇవి ఉన్నాయి, బాగున్నాయి. బట్ ఎంతైనా ఆడపిల్లలకు ఉన్నంత లుక్ బాయ్స్కి ఎక్కువ, సారీ, ఆడపిల్లలకు ఉన్న వెరైటీస్ చాలా ఎక్కువ ఉంటాయి, కానీ అబ్బాయిలకి చాలా తక్కువ కదా. సో చూసుకోవచ్చు. ఇక్కడైతే మనం షార్ట్స్ అయితే ఉన్నాయి చూడండి. షార్ట్లో కూడా 2-3 రకాల క్వాలిటీలు అయితే ఉన్నాయి. క్లాత్లు కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి. కాటన్ షర్ట్స్ ఉన్నాయి. ఇట్లా ఈ క్లాత్ ఏంటో నాకు తెలియదు, ఇది కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే నాకు పర్లేదు అనిపించిందండి. 499 అయితే ఉన్నాయి, 599 అట్లా కూడా ఉన్నాయి షార్ట్స్. బాయ్స్కి అయితే చాలా మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు ఇదైతే. మనకు వచ్చేసి ఆడపిల్లలకి ఒక టాప్ వచ్చేసి 2000 రూపాయలు ఉంటే, బాయ్స్కి అయితే ఒక షర్ట్ వచ్చేసి తక్కువలో తక్కువ 500, ఇది 999, ఇంకా 1000 రూపాయలు హైయెస్ట్ అనమాట. అలాంటప్పుడు 7 షర్ట్లు ఈజీగా తీసుకోవచ్చు. ఆ షర్ట్లనే కాకపోయినా షార్ట్లు ఇవన్నీ కూడా ఆఫర్లో వస్తాయి కదా, బాగా తీసుకోవచ్చు అనమాట. ఇవైతే షర్ట్స్ చూడండి ఎట్లా ఉన్నాయో. మన ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయండి. గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ అయితే ఉన్నాయి చూడండి. మీరు లైక్ అయితే ఇవ్వండి, మీరు ఇచ్చే లైకే మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇక నుంచి మన ఛానల్లో డైలీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే చూస్తానండి. ఈ టీ షర్ట్స్ అయితే 199 రూపీస్ అంట చూడండి, బాగున్నాయి టీ షర్ట్స్ కూడా. మనకు అన్ని సైజులు కూడా ఉన్నాయి. S, M, L, XL, XXL ఇట్లా 3XL size కూడా ఉంది, చూసుకోవచ్చు. 179. ఇవి బాయ్స్ చిన్నపిల్లల టీ షర్ట్స్ చాలా బాగున్నాయి. ఇవైతే ఇంకా సూపర్ క్యూట్ అనమాట పిల్లలవి. ఇటువైపు నార్మల్ ఉన్నాయి, అటువైపు ఏమో స్టోన్ టైప్ వచ్చినవి ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇక్కడ నుంచి మన ఛానల్లో డైలీ ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ అవుతుందండి. డే బై డే ఆ 2 డేస్కి ఒకటైనా కంపల్సరీ అప్లోడ్ అవుతుంది. చూస్తూ ఉండండి. లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూసి అయితే వెళ్ళిపోవద్దు. ఈ వీడియో తీయడం కోసం మేము చాలా కష్టపడాలి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.